KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో జనవరి నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలుపుదల, ఇది వాస్తవం. ఆరోగ్యశ్రీ అంటే ఎన్టీఆర్ వైద్య సేవ సేవలు నిలిపివేస్తున్నట్లు ఆసుపత్రుల అసోసియేషన్ ప్రకటించింది. ఇప్పటి నుంచి ఈహెచ్ఎస్ ఓపీ సేవలను బంద్ చేస్తున్నట్లు తెలిపింది. ప్రభుత్వంతో చర్చలు సఫలం కాకపోతే ఈ నెల 26 నుంచి అత్యవసర సేవలు కూడా నిలిపివేస్తామని హెచ్చరించింది. దాదాపు 3,000 కోట్ల రూపాయల బకాయిలు చెల్లించాలని యాజమాన్యాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ క్రమంలో రేపు స్పెషల్ సిఎస్తో అసోసియేషన్తో భేటీ ఉంది. సో ఆరోగ్యశ్రీ ఆల్రెడీ మొన్న ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంట్ కూడా ఒక నిర్ణయం తీసుకుంది. ఆరోగ్యశ్రీ ప్లేస్లో ఇన్సూరెన్స్ పద్ధతిని తీసుకొస్తాము, దానికి సంబంధించిన విధి విధానాలు కూడా చెప్తాము అని అంటున్నారు. సో ఏది ఏమైనా ఆరోగ్యశ్రీ అనేది మాత్రం పక్కన పెట్టేస్తున్నారన్నది వాస్తవం. ఎందుకంటే దానికి సంబంధించినటువంటి బిల్లులు కూడా పెండింగ్ ఉన్నాయి కాబట్టి మరి అది క్లియర్ చేస్తారా లేదా అన్నది అయితే ప్రభుత్వం యొక్క నిర్ణయం. కాబట్టి ఖచ్చితంగా ఇక నుంచి ఆరోగ్యశ్రీ అనేది ఆంధ్ర రాష్ట్రంలో పనిచేయదు. ఆరోగ్యశ్రీకి బదులుగా ఇన్సూరెన్స్ విధానాన్ని మాత్రం తీసుకొస్తుంది కూటమి ప్రభుత్వం. అంటే చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ మూడు పార్టీలు కలిసినటువంటి కూటమి ప్రభుత్వం ఆరోగ్యశ్రీని తీసేసి దానికి ప్లేస్లో ఇన్సూరెన్స్ విధానం. వీళ్ళు చెప్తున్నట్టు ఏంటంటే ఆరోగ్యశ్రీ కంటే కూడా ఇన్సూరెన్స్ చాలా అద్భుతంగా ఉంటుంది అని వీళ్ళు అంటున్నారు. సో అందులో ఫలితాలు ఎలా ఉంటాయి అనేది రానున్న రోజుల్లో చూడాలి. ఏదేమైనా ఆరోగ్యశ్రీ కార్డుకు అలవాటు పడినటువంటి పేద ప్రజలు ఈ ఇన్సూరెన్స్ విధానానికి అలవాటు పడతారా, దాన్ని యాక్సెప్ట్ చేస్తారా లేరన్నది రానున్న రోజుల్లో చూడాలి. మరి ఇది ప్రభుత్వ నిర్ణయం రైటా రాంగా అన్నది కూడా ఇన్సూరెన్స్ విధానంలో వచ్చేటటువంటి సమస్యలు ఫలితాలను బట్టి ఆధారపడి ఉంటుంది. Thank you.